మద్దతు తెలియజేస్తారు. అలాగనే మరి బాబు గారు, చంద్రబాబు నాయుడు గారు మరి పేద ప్రజల కోసమని చెప్పేసి పెన్షన్ మూడు వేలు ఉన్నది నాలుగు వేలు చేయడం, అలాగనే మరి వికలాంగులకు ఆరు వేలు చేయడం కూడా గొప్ప విషయం అనే చెప్పాలి. ఎందుకంటే వికలాంగులందరూ కూడా నడలేరు, వాళ్ళకి ఆదాయం వనరులు ఉండవు కనుక వాళ్ళు చూసి ఆరు వేలు చేయడం కూడా చాలా గొప్ప విషయం. అలాగే పేదవాళ్ళ కోసం ప్రత్యేకించి అన్నా క్యాంటీన్ పెట్టడం, అన్నా క్యాంటీన్ పెట్టడం వల్ల కూడా మరి చాలామంది లేబరు ఎక్కడి నుంచో వచ్చి మరి మరి vizianagaram మన చుట్టుపక్కల ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళందరూ కూడా ఇక్కడ పనిచేసుకుంటారు. వాళ్ళు పనిచేసుకున్న వాళ్ళకి ఆహారం అనేది చాలా ఇంపార్టెంట్. మంచి జీవన విధానంలో ప్రప్రథమంగా కావాల్సింది ఆహారం. ఆహారం లేకపోతే కోట్లు సంపాదించినా మనం ఆహారం అన్నదే చాలా ఇంపార్టెంట్, డబ్బు తిని బతకలేము. కనుక అటువంటి అన్నా క్యాంటీన్లు పెట్టడం కూడా చాలా అభినందనీయ విషయం. అలాగే మరి మరి MLA గారు తనంతో తను సాయం చేస్తూ మేము ఒకటే కోరుకుంటాం, మరి ప్రతి వ్యక్తికి స్వార్థం ఉంటుంది. మరి మా వార్డు తరఫున ప్రత్యేకించి మరి అభివృద్ధిలో మాకు తప్పనిసరిగా సహాయ సహకారాలు అందించాలని, మరి MLA గారిని మా వార్డుని అభివృద్ధి చేయాలని ప్రత్యేకించి వినయపూర్వకంగా కోరుకుంటున్నాం. మరి MLA గారు ఎప్పుడు కూడా మరి ప్రజాస్వామ్యంలో ప్రజల్లో ఎక్కువ మంది ఇరవై మంది ఆర్థికంగా ఉంటే ఎనభై మంది మరి నిరుపేదలే ఉంటారు. మరి అందులో మాది వెనకబడిన కాలనీ అమ్మ. మేము చాలామంది అందరూ కూడా మార్కెట్లో గట్టి వెళ్ళి పనిచేసుకునే వాళ్ళమే. మరి సంక్షేమ పథకాలు ఎక్కువగా మాకు, అలాగే అభివృద్ధిని కూడా మీరు మమ్మల్ని దృష్టిలో పెట్టుకొని, ఎందుకంటే పంతొమ్మిది వందల ఎనభై ఆరులో మరి ఈ కాలనీ ఇవ్వడం జరిగింది స్వర్గీయ ఎన్టీ రామారావు గారు. మరి అందరూ కూడా ఇక్కడ వెనుకబడిన వారు కనుక మీరు మా కాలనీ మీద కొంచెం ప్రత్యేక శ్రద్ధ చూపించి మరి అడిగామని ఇంకోకండి అనుకోకండి, మాకు ప్రత్యేక నిధులు ఇచ్చి అందరి మీద ఎక్కువగా ఇచ్చి మా వారిని అభివృద్ధి చేస్తారని మరి మా వార్డు ప్రజల తరపున మరి యువత తరపున అందరి తరపున ప్రత్యేకంగా మీకు ధన్యవాదాలు కోరుకుంటూ ప్రత్యేకంగా మాకు అవకాశం కాదు. అలాగే కమిషనర్ గారు కూడా ఎప్పుడే